హలో హాయ్ అందరికీ నమస్తే. కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు కంప్లీట్ చేసుకుంది నిన్నటితో. ఈ వంద రోజుల కాలంలో వీళ్ళు చేసినవి చేయనివి ఏంటో ఒక్కసారి విశ్లేషించుకుందాం నీటుగా. కూటమి ప్రభుత్వం రాగానే మూడు వేలున్న పెన్షన్ని సరాసరిగా నాలుగు వేలకు పెంచింది. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసేశారు. కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖునే జీతాలు ఇస్తున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే గర్వంగా చెప్పుకుంటా ఉంది. గ్రామ పంచాయతీలకు ఏదైతే గతంలో వంద రెండు వందల రూపాయలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి ఇచ్చే అమౌంట్ సరాసరిన పదివేల నుండి ఇరవై ఐదు వేల వరకు పెంచడం, నాలుగు వేల ఐదు వందల కోట్ల ఉపాధి హామీ పనులను ఒక సంవత్సరానికి ఆమోదించడం, నిధుల్ని కేటాయించడం, నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు ఉపాధి హామీ పనులకు కేటాయించడం, రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించడం, ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల మీద సంతకం పెట్టి క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని ఆమోదించడం. ఏవైతే గత ప్రభుత్వం సుమారు రెండున్నర మూడు వేల కోట్లు రైతులకు బకాయిలు చెల్లించలేదో ఈ ప్రభుత్వం రాగానే సుమారుగా పదహారు వందల కోట్ల రూపాయలు రైతులకు చెల్లించింది కూటమి ప్రభుత్వం. గ్రామ పంచాయతీలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లను నేరుగా విడుదల చేయడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, కేంద్ర ప్రభుత్వం నుండి పోలవరం నిర్మాణం కోసం పన్నెండు వేల కోట్లు, అలాగే రాజధాని నిర్మాణం కోసం పదహైదు వేల కోట్లను తీసుకొచ్చేలా కేంద్రాన్ని ఒప్పించుకోవడం, మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని నామకరణం చేయడం, సర్పంచులకు సర్వాధికారాలు ఇవ్వడం, వాలంటీర్లకు వేసే సాక్షి పత్రికను ఆపేసి సుమారు రెండు వందల ఐదు కోట్లను ఆదా చేయడం. చాలామంది ఈ మధ్యన గల్ఫ్ దేశాల్లో కార్మికులు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరినీ తిరిగి తీసుకురావడం మన దేశానికి. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులు. వీళ్ళు చేయని పనుల గురించి కూడా కొంచెం విశ్లేషించుకుందాం. కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ప్రచారంలో సూపర్ సిక్స్ అనే పథకాలైతే ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళింది. ఆ సూపర్ సిక్స్లో భాగంగా కొన్ని పథకాలను అమలు చేయలేదు. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ప్రతి ఆడ మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పడం, ఆ పథకాన్ని ఇంతవరకు మాట ఎత్తకపోవడం, ఆ పథకం గురించి ఊసే లేదు. స్కూల్స్ స్టార్ట్ అయినాయి, కాలేజీలు స్టార్ట్ అయినాయి, అమ్మఒడి పథకం ఇంకా స్టార్ట్ కాలేదు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అది కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. మహిళలకు ఫ్రీ బస్ అది కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇరవై లక్షల ఉద్యోగాల గురించి ఒక్క మాట కూడా ఇంకా మాట్లాడలేదు. ఉచిత ఇసుక అని చెప్పి టన్నుకు పదమూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు తీవ్రంగా ఆరోపిస్తూ దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇది ఉచిత ఇసుక కాదు, టన్నుకు పదమూడు వందలు కట్టాల్సిందే అని చెప్పేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు వైసీపీ వాళ్ళు. వాలంటీర్ వ్యవస్థను తీసుకుంటాం మళ్ళీ ప్రభుత్వంలోకి అని చెప్పిన కూటమి ప్రభుత్వం వంద రోజులు అయినా కూడా వాలంటీర్ల మీద ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా తిరిగి తీసుకోకపోవడం ఇది కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. ముచ్చుమర్రి సంఘటన జరగడం, ఆ జరిగిన సంఘటనలో అమ్మాయి యొక్క శవాన్ని ఇంతవరకు కనుక్కోలేకపోవడం ఇది కూడా గవర్నమెంట్ వైఫల్యమే. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని లోకేష్ అమలు చేస్తున్నాడని చెప్పి వైసీపీ వాళ్ళు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్న ఇరవై ఏడు వేల కోట్లు ఈ గ్రాంట్ కాదు, వరల్డ్ బ్యాంక్ దగ్గర మేము అప్పు ఇప్పిస్తామని చెప్పడం ఇది కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు వైసీపీ వాళ్ళు. ఈ వంద రోజుల్లో నూతన అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణాలు కానీ ఎలాంటివి స్టార్ట్ చేయలేదు. కొత్త పథకాలు కూడా ఏవి స్టార్ట్ చేయలేదు ఇంతవరకు. జనసేన అధినేత అయితే పవన్ కళ్యాణ్ గారు వరదల సమయంలో ఆయన లేకపోవడం వల్ల ఒకింత ఆశ్చర్యానికి గురైంది మాత్రం నిజమే. ప్రజలు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి అందుబాటులో లేరు అని ప్రజలైతే బాగా అనుకుంటున్నారు. ఇది నిజం. ఇవి రెండు మంచి చెడులు. నాకు తెలిసింది మీకు చెప్పే, మీకు తెలిసింది కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. జై హింద్.